హాయ్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మన ఛానల్లో మొత్తం టైలరింగ్ గురించి అయితే ఉంటాయండి, కటింగ్స్ ఇంకా స్టిచ్చింగ్స్ అయితే బెస్ట్ టిప్స్ అయితే ఉంటాయి, ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ చూపిస్తున్నాను అండి. బ్యాక్ హుక్స్, హ్యాండ్స్కి వచ్చేసి cut work. First of all L scale తీసుకొని ఇలా క్లాత్ అయితే ఇలా సమానంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని మనం క్లాత్స్ ఎక్కడి వరకు ఉన్నాయో చూసుకొని మార్కింగ్ చేసుకుంటే హెచ్చు తగ్గులు లేకుండా ఉంటాయి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి కట్ వర్క్ సేమ్ ఇలానే కుట్టమన్నారు. కాకపోతే ఇది నేను చూపించే ఆది బ్లౌజ్ అయితే క్రాస్ కటింగ్ అండి. ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ మాత్రం boat neck blouse. Cross cut బ్లౌజ్తోని బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే ఉల్టా తీసుకోవాలండి. బ్లౌజ్ ఇలా ఉల్టా తీసేసుకొని హ్యాండ్స్ ఫినిషింగ్ అయితే చూడండి ఎంత నీట్గా ఉన్నాయని. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ ఉల్టా తీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలండి. ఇలా కింద బ్యాక్ బ్యాక్ సైడ్ టక్ ఉంటుంది కదా వెనకాల, ఆ టక్కు దగ్గర నుండి షోల్డర్ పైన కుట్టు వరకు ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఎక్కువ సాగదీయొద్దు, మరి జస్ట్ ఎలా ఉందో అలా పెట్టేసుకోవద్దు, మామూలుగా అనేస్తే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసిన తర్వాత సైడ్ కుట్లు ఇలా దగ్గరకు పెట్టేసి చూడండి, నేను పైన పిక్ పెట్టినా కదా సేమ్ అలా వస్తుంది బ్లౌజ్ అయితే. తిక్కు కలర్ కావడం వల్ల కొంచెం క్లియర్గా లేదనుకుంటా. ఇలా నడుం లూజ్ ఇలా మార్క్ చేసిన తర్వాత నెక్ హైట్ వచ్చేసి ఇలా మార్క్ చేసేసుకున్నాం అనుకోండి, కరెక్ట్ అయితే వచ్చేస్తుంది. ఇది cross cutting blouse. Cross cutting బ్లౌజ్తోని boat neck అయితే కట్ చేయమన్నారు. ఇప్పుడు టేప్ తీసుకొని కింద త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. వన్ ఇంచ్ బ్యాక్ టక్స్కి, ఇంకా టూ ఇంచెస్ వచ్చేసి మన సైడ్ ఖర్చులోకి, కింద ఎంత ఖర్చులోకి తీసుకున్నామో పైన కూడా మార్కింగ్ చేసేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ బ్లౌజ్ హైట్ ఎంత వచ్చిందో చూసుకొని అదే హైటు ఇక్కడ చివర్లో అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని ఈ మార్కింగ్స్ని అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే మనకి క్లియర్గా ఉంటుంది, మార్కింగ్స్ అన్నీ కరెక్ట్ వచ్చినాయని అర్థం కావడానికి ఇలా మార్కింగ్ చేసేసుకుంటే మనకి ఇలా మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ సెవెన్ అయితే పెట్టానండి. సెవెన్ ఇంచెస్ సెవెన్ అయితే ఫ్రీగా ఉంటుంది, లేదంటే పట్టేసినట్టు ఉంటుంది. ఇక్కడ చంక డౌన్ కూడా సెవెన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను.
ఏ సైజ్ వాళ్ళకు ఎంత పెట్టాలి అని వాళ్ళ షోల్డర్ని మనం కొలుచుకుంటే ఇంకా బెస్ట్ అండి. ఇలా సెవెన్ పెట్టిన తర్వాత షోల్డర్ దగ్గర ఇలా పట్టేసుకొని ఖర్చులకు ఉన్నదేమో చంక సైడు, నెక్ సైడ్ ఏమో ఇలా మార్కింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా కుట్లలోకి మార్కింగ్ చేసేసుకోవాలండి. పైన ఎంత వచ్చిందో మనం చూసుకొని కింద కూడా అంతే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ వచ్చింది. వీళ్ళ షోల్డర్ ఎక్కువ ఉంటుందండి, చిన్న షోల్డర్ వచ్చేసి ఇలా ఒక డబ్బా షేప్లో వచ్చేస్తాం మనం డ్రా చేసుకుంటే. ఇక్కడ త్రీ అండ్ హాఫ్కి ఒక మార్క్ ఇచ్చేసుకొని ఇక్కడ కూడా ఇలా చేసుకుంటే మనకి ఎక్కడ కూడా హెచ్చు తగ్గు లేకుండా మనకి మార్కింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా. ఇప్పుడు వచ్చేసి స్కేల్ తీసుకొని ఇలా వేసేసి గీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి నెక్ అనేది. ఇక్కడ వచ్చేసి చిన్న హోల్ పెట్టమన్నారు, హోల్ పెట్టి డోరీస్ అయితే పెట్టమన్నారు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా మార్కింగ్ అయితే చేసేసుకున్న తర్వాత మనకి చెస్ట్ మార్కింగ్ అండి. చెస్ట్ మార్కింగ్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ హుక్ దగ్గర నుండి చంక కింద ఫస్ట్ కుట్టు వరకు ఇలా చూసుకొని, మరి ఎక్కువ లాగొద్దు, లాగితే కనుక మనకి లూజ్ వచ్చేస్తుంది. లాగకుండా జస్ట్ మామూలుగా పెట్టినా కానీ మనకు టైట్ అయిపోతుంది. అందుకని మీడియంగా అన్నేసుకోవాలండి. ఇలా రౌండ్ స్కేల్ తీసుకొని ఇలా గీసేసుకుంటే మనకి చంక రౌండ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే పైకే మార్క్ చేసి అదైతే కటింగ్ చేసేసేయాలి. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా బోట్ నెక్స్ బ్లౌజ్కి ఎప్పుడైనా కానీ హాఫ్ ఇంచ్ అనేది మనం చంక సైడు కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నడుము దగ్గర కూడా హాఫ్ ఇంచ్ అయితే ఇచ్చేసాను నేను. ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ ఎక్కడైతే చేసుకున్నామో అక్కడ కరెక్ట్గా మార్కింగ్ పైన ఉండి అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు కొలుచుకొని కుట్టి తర్వాత మళ్ళీ కట్ చేసుకునే అవసరం లేకుండా కరెక్ట్ మనం మార్కింగ్ అయితే చేసేసుకుంటే డైరెక్ట్గా ఫాస్ట్గా కుట్టేయడానికి వీలు ఉంటుందండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ కింద సైడు బ్లౌజు బయటికి వస్తుంటుంది కొంతమందికి, అలా రాకుండా మనకి ఫిట్టింగ్ లోపలికి ఉండడానికి బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. క్లోజ్ ఉంది అయితే మన సైడ్ ఉండాలి. ఓపెన్స్ ఇందాక నేను కట్ చేసింది బ్యాక్ కాబట్టి ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉన్నాయి. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ వస్తుంది కాబట్టి మన సైడు క్లోజ్డ్ ఉండాలి, మనకు ఆపోజిట్లో ఓపెన్ ఉండాలండి. ఇలా బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రం స్ట్రైట్ కట్ అండి. స్ట్రైట్ కట్ ఉంటేనే బాగా సెట్ అవుతుంది.
ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా కరెక్ట్ అయితే మార్కింగ్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. యాజ్ is ఎలా ఉందో అలా ఇచ్చేసుకొని ఇక్కడ చంక దగ్గర, నెక్ దగ్గర ఇలా మనం గిరేసుకుంటే మనకి మార్కింగ్స్ అనేవి పడిపోతాయి. ఫ్రంట్లో అప్పుడు కరెక్ట్గా వస్తాయండి మనకు కొలతలు అనేవి. చూడండి, ఇక్కడ నాకు అచ్చులు అనేవి పడిపోయినాయి. నేను దానిపైన ఉండే డ్రా చేసేస్తున్నాను. ఇలా ఇచ్చేసుకున్న తర్వాత చంక కింద అయితే హాఫ్ ఇంచ్ అయితే ఇచ్చానండి లోతుకి. సైడ్ కుట్లలోకి మార్కింగ్ కూడా గీసేసాను. కొంచెం బయట నుండి అయితే మార్కింగ్ గీసేసుకోవాలి చంక దగ్గర బోట్ నెక్కి. ఇలా గీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేసి ఎంత వచ్చిందో చూసుకొని అక్కడ కూడా మార్కింగ్ అయితే ఇచ్చేసుకున్నాను, కరెక్టే వచ్చింది. ఇప్పుడు నెక్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అయితే పెట్టానండి. ఫోర్ అండ్ హాఫ్ పెడితేనే కొంచెం బాగా వస్తుంది, మరి పైకి పెట్టినా కానీ గొంతు కాడ టైట్ అయిపోతుంది, అందుకని చెప్పి. ఇప్పుడు ఆ నెక్ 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 లైన్ ఎక్కడుందో అక్కడనే అలా పట్టేసుకొని మనం చెస్ట్ మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. టెన్ ఇంచెస్కి స్ట్రైట్గా అయితే ఇంకొక మార్కింగ్ ఇచ్చేసుకొని ఇలా గీసేసుకోవాలండి. ఇప్పుడు అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు చెస్ట్ మార్కింగ్కి ఇలా వన్ ఇంచ్కి హైట్ అయితే మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ లైన్స్ని అయితే మనమే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే ఏంటంటే మనకి చెస్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకొని దానిపైన నుండి ఇలా షేప్ అయితే ఇచ్చేసుకోవాలి చంక సైడు. అది ఇచ్చేసిన తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే నేను క్రాస్ అయితే తీస్తున్నాను. ఫిట్టింగ్ బాగుంటుంది, పొట్ట పైకి వచ్చినట్టు కాకుండా బోటింగ్ బ్లౌజెస్కి అయితే ఇలా బాగుంటుంది. అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నేను మార్కింగ్ ఇచ్చేసిన. ఇక్కడ ఇక్కడ కింద టూ ఇంచెస్ పైన వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే మనం డాట్స్కి మార్కింగ్ చేసాం కదా. కట్ కట్ చేసిన తర్వాత మనం కుట్టేసరికి మళ్ళీ మనకి క్లాత్ తక్కువ అవుతుంది కాబట్టి కింద కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. మార్కింగ్స్ ఎక్కడెక్కడైతే మనం చేసామో అక్కడైతే ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, వన్ ఇంచ్కి ఏదైతే మనం స్ట్రైట్ లైన్ ఇచ్చామో అది స్ట్రైట్గా కట్ చేసి తర్వాత మనం లైన్ అయితే ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇక్కడైతే టక్స్ ఇచ్చేసుకోవాలండి చెస్ట్ మార్కింగ్కి. కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవ్వకుండా మార్కింగ్స్ ఉన్నాయనుకోండి, ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే మనకి ఇలా మార్క్ చేసేసుకొని టేప్తోనైతే చూసుకోవాలండి. ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకొని కరెక్ట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. వాళ్ళు కరెక్ట్ హ్యాండ్ వచ్చేసి నైన్ రావాలన్నారు, అంటే టెన్ అయితే తీసుకోవాలి కదా ఖర్చులతో సహా. అందుకే నేనైతే టెన్ తీసుకుంటున్నాను. వాళ్ళు కరెక్ట్ పెట్టమన్నారండి. ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ సైడ్ కూడా అంతే మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేస్తే కనుక హ్యాండ్ హైట్ అనేది కరెక్ట్గా ఉంటుంది మనకి, ఎక్కువ తక్కువలు కాకుండా. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ ఎంత ఉందో చంక డౌన్ కూడా ఇలా మార్క్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత షోల్డర్ పైన వన్ అండ్ హాఫ్కి మార్క్ అయితే పెట్టేసుకోవాలి. నేను చూసుకుంటున్నా కింద క్లాత్ సరిపోయిందా లేదా అని. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ చూసుకోవాలి. చంక రౌండ్ ఇలా అయితే షోల్డర్ పైన కుట్టు నుండి ఇక్కడ కుట్టు వరకు చూసుకోవాలండి. ఇలా పెట్టి డైరెక్ట్ చూసుకోవచ్చు, టేప్తో కూడా కొలుచుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ పెట్టేస్తున్నాను. ఇలా డైరెక్ట్ పెట్టేసుకుంటే మనకి ఎంతవరకు వచ్చింది అని తెలిసిపోతుందండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడైతే హ్యాండ్ కర్వ్ అయితే మనం ఇచ్చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని ఈ మార్కింగ్స్ అయితే కలిపేసుకుంటే మనకి ఇక్కడ సైడ్ జాయింట్స్ ఎంత పడతాయో మనకి అర్థమైపోతుంది ఈజీగా. ఇలా షేప్ అయితే ఇచ్చేసుకోవాలి, హ్యాండ్ షేప్ అయితే ఈజీగా. ఇలా ఇచ్చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలండి. మార్కింగ్ పైనే ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఈజీ అయిపోతుంది. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోవాలి. ఈ సైడ్ కూడా కట్ చేసేసుకున్న తర్వాత చంక దగ్గర ఒక టక్ ఇచ్చేసుకుంటే సైడ్ జాయింట్కి మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి చంక పిలకలు కావాలి కదా, చంక పిలకల కోసం క్లాత్ అయితే నేను కట్ చేసేసాను.